ఒక చిన్న ఊర్లో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను ప్రతిరోజు తెల్లవారక ముందే లేచి పొలానికి వెళ్ళేవాడు, మట్టిని దున్నేవాడు, గింజలు నాటేవాడు, నీళ్లు పోసేవాడు. పక్కన వాళ్ళు అడిగారు, రామయ్య, వర్షం పడకపోతే నీ కష్టం వృధా అవుతుంది కదా అని అడిగారు. అప్పుడు రామయ్య నవ్వి ఇలా అన్నాడు, నా చేతిలో ఉన్నది నా కర్తవ్యం మాత్రమే. వర్షం కురిసినా లేదా ఎండ ఎక్కువ అవుతుందా అని భగవంతుని చేతుల్లో ఉంది. నేను ఆందోళన పడితే వర్షం వస్తుందా, భయపడితే ఎండ రాకుండా ఉంటుందా అని అన్నాడు. సమయం గడిచింది. ఒక సంవత్సరం వర్షం బాగా పడింది, పంట పుష్కలంగా వచ్చింది. మరో సంవత్సరం వర్షం తక్కువ పడింది, పంట సగం మాత్రమే వచ్చింది. కానీ రామయ్య ముఖంలో మార్పు లేదు. ఎందుకంటే అతను భగవద్గీతలోని సత్యాన్ని గ్రహించాడు. నీకు కర్తవ్యమే హక్కు, ఫలితం మీద కాదు. మన జీవితము అలాగే. మన కష్టాలు, మన ప్రయత్నం, మన బాధ్యత, ఫలితాలను గురించి భయపడడం కన్నా వాటిని భగవంతుని చేతుల్లో వదిలేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది.